నమస్కారం అండి, నా పేరు ప్రశాంతి, మాది కుత్బుల్లాపూర్. నాకు చెవులో హో- నుండి చీమ్ రావడం వల్ల నియర్ బై హాస్పిటల్కి వెళ్ళాను నేను. అక్కడ డాక్టర్ నాకు వచ్చేసి నోస్ అండ్ ఇయర్ సర్జరీ రెండు సజెస్ట్ చేశారు, ఇయర్లో హోల్ పడిందని చెప్పేసి. సో అక్కడ డాక్టర్ గారు చెప్పింది నాకు ఏంటంటే at a time two surgeries చేయాలి, ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అన్నారు. సో మాకు అక్కడ ఏమనిపించింది అంటే two surgeries four and half hours అంటే ఎలా అని చెప్పేసి సెకండ్ ఒపీనియన్ తీసుకుందామని చెప్పేసి బ్లూ హెల్త్ హాస్పిటల్ వచ్చాము. ఇక్కడ ఈ హాస్పిటల్ వచ్చేసి మేము గూగుల్ రివ్యూ చూసి వచ్చామండి. మాకు చూసిన అన్ని హాస్పిటల్లో ఇది బెటర్ రివ్యూ ఉండే, సో ఇక్కడికి వచ్చాము. గ్రీష్మ మేడం సజెస్ట్ చేశారు ఏంటంటే ఆ ఇయర్లో హోల్ పడింది, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఇయర్ క్లో హోల్ క్లోజ్ చేయాలి అంటే నోస్ క్లియర్ చేయాలి అన్నారు. సో nose సర్జరీ సజెస్ట్ చేశారు మేడం. ఫస్ట్ nose సర్జరీ అయిపోయాక టెన్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ అన్నారు, కానీ వన్ మంత్ అయినా పర్లేదు అనేసరికి మేము వన్ మంత్ తర్వాత ఇయర్ సర్జరీ చేసుకున్నాము. ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ఇక్కడ స్టాఫ్ కూడా మనకు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో రూమ్ ఫెసిలిటీస్ కానీ ఇక్కడ వీళ్ళ హాస్పిటాలిటీ కానీ అంతా కూడా బాగుంది. గ్రీష్మ మేడం కూడా సర్జరీ అయిన తర్వాత వచ్చి మాట్లాడేశారు, ఎలా చేశారు ఏంటి అనేది క్లియర్గా చెప్పేసినారు మాకు. అదే కాకుండా బిఫోర్ ఆఫ్టర్ కూడా చూపెట్టారు. సో నా వరకు అయితే బెస్ట్ హాస్పిటల్ అని చెప్తాను blue health. Thank you Greeshma ma'am and Blue Health.